నమస్తే అండి, welcome to Sowdhamani terrace garden. ఈరోజు కొంత harvest ఉందండి, చూపిద్దాం. రెండు డ్రాగన్ ఫ్రూట్స్ ఉన్నాయి, అవి కోద్దాము. తర్వాత చెరీ పళ్ళు వచ్చినాయండి, నీళ్ళు పోద్దామని వస్తే బా సూర్యనామ చెరీ పళ్ళు ఉన్నాయి. ఒకసారి చూడండి ఎలా ఉన్నాయి. మొన్న అయితే పిట్టలు తినేస్తాయని నేను కొంచెం చిన్న చిట్కాతో ఆ పిట్టలు తినకుండా ఎలా చేశానో ఒకసారి చూడండి. రానన్ను ఇదిగో చూడండి, ఇది సూర్యనామ చెరీ చెట్టు. ఇదిగో చూడండి, ఇది ఇది చూసారా, మామూలుగా మొక్కలకు వచ్చే కవర్ అండి. ఈ కవర్ని నేను ఇలా పెట్టాను. ఈ కాయలు ఏమైనా పిట్టలు తినేస్తాయని ఇది ఇలా పెట్టా చూడండి, ఊరికే ఇలా, ఎందుకంటే చాలా కాయలు ఉన్నాయి. ఇదిగోండి చూపించినాను, ఇక్కడ ఇక్కడ కూడా ఉంది నాన్న. ఇదిగో ఇదిగో ఇదొకటి, ఇది ఇది ఒకటి, ఇది ఇది చూడండి ఎలా పెట్టాను. ఓ మొక్కలకు వచ్చిన కవర్తో దీన్ని ఇలా కవర్ చేసా, పిట్టలు తినకుండా ఉంటాయని. కొన్ని ఇదిగో ఇలా పండి, ఇవేమో ఇవాళ పండిని. ఈ చెట్టు గురించి ఒకసారి చెప్తానండి. సూర్యనామ చెరి అసలు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో ఒక్కసారి. ఇదిగో ఇలా ఉంటుందండి గ్రీన్గా, చూడండి ఇలా గ్రీన్గా ఉంటుంది. తర్వాత ఎల్లోగా అయిద్ది, తర్వాత ఇలా ఇలా మంచి కలర్ వస్తుంది. ఈ కలర్ చూడండి అసలు ఎంత బాగుందో, నేరేడుకాయ తిన్నట్టు ఉంటుంది ఈ కలరు. ఓ చిన్న ఐడియాతో ఇలా కట్టాను. అయితే పిట్టలు తినలేదు, పర్వాలేదు. కొన్ని ఏమో రాలిపోయినాయి, రాలిపోయినాయి కింద చూపించినానా? ఇగోండి చూసారు ఎలా ఉన్నాయో, ఎంత మంచి రంగు వచ్చినాయో చూడండి. చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇవి కోస్తాను చూడండి. ప్రతి ఒక్కళ్ళు ఈ మొక్క కూడా పెంచుకోండి. దీంట్లో బోలెడన్ని విటమిన్లు ఉంటాయి, పోషక విలువలు ఉంటాయి, చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది. కాయలు మట్టుకి ఎప్పుడు కాస్తానే ఉంటాయండి, అసలు ఆపుండవు. అసలు పూత పింద కాయ బాగా కాస్తాయి. చాలామంది ఏంటంటే మాకు పండట్లేదు అంటున్నారు, రావట్లేదు కాయలు అంటున్నారు. చూడండి అసలు ఎన్ని కాయలు వచ్చినాయో, మళ్ళీ చూడండి ఎన్ని పిందెలు ఉన్నాయో. చూసారా? ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఇదిగో ఇవన్నీ పళ్ళే. మొక్క చూపించినానా? ఇది మొక్క మట్టి బాగా ఎదిగిద్దండి, అలాగే కాయలు కూడా బాగా కాస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చింది. కొన్ని కాయలు ఇలాగ పిట్టలు తినేసి. ఇది ప్రతి ఒక్కళ్ళు ఈ మొక్కను పెంచుకోవాలని చెబుతున్నాను. ఇదిగో చూడండి ఎంత బాగున్నాయో. ఇట్లా అడుగు నుంచే కాయలు ఉంటాయి, ఇక్కడ కూడా ఉండాలండి, పిట్టలు తినేసినట్టున్నాయి. తర్వాత ఇగో ఇన్ని వచ్చినాయి. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్స్ కోద్దాం పదండి. పదనాన్న. పచ్చిమిరకాయలు ఇవి కూడా పండిన కాయలు నాలుగు కోద్దాం అండి. ఇదిగోండి ఇది sweet లెమన్ అండి. ఇది కూడా కొంతమంది తెలియదు, చాలామంది తెలుసు. చూడండి ఎంతెంతలా ఉన్నాయి చూడండి కాయలు. చూడండి అసలు చాలా బాగున్నాయి. చూసారా? నాలుగు కాయలు చాలండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకోవచ్చు. పడిపోయింది, ఒక నిమిషం ఉండాలా. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. ఇది ఇక్కడ పెట్టేద్దాం, చూపించినాను. తర్వాత పచ్చిమిరపకాయలు కోద్దాం నాన్న. ఇదిగో చూడండి పచ్చిమిరపకాయలు ఎంత బాగా, చాలా బాగా వచ్చినాయి. కారం ఉండదండి, లైట్ కారం, ఎక్కువ కారం ఉండదు, సింపుల్గా ఉంటుంది కారం. బాగా మంట అయినా ఘాటు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలాంటివి ఇరిగిపోతాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఈ అల్పం కొమ్మలతో సహా ఇరిగిపోతాయి. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి. ఇది తెల్ల మిర్చి అండి, టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. విత్తనాలు కానీ వదిలేసాను, కానీ వేయలే, వేయాలండి విత్తనాలు చాలా వదిలేసా. ఇదిగోండి ఎండుమిరపకాయలాగా అయిపోయింది కొన్ని కాయలు. ఇట్రా నాన్న, ఇక్కడ ఇక్కడ పెట్టేసి ఇవి పచ్చిమిరపకాయలు. మళ్ళీ ఇంకా దీనికి ఉన్నాయి కోస్తా. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళకున్న ప్లేస్లోనే కొంచెం అయినా సరే ఎంతో కొంత పెంచుకోవాలని అందరికీ చెప్తున్నానండి. ఎందుకంటే ఏదో టైంలో మన కూరగాయలు మనకు ఉపయోగపడతాయి. ఒకవేళ బయటికి వెళ్ళి తేలైపోయినా ఇలా పైకి ఎక్కినప్పుడు నాలుగు కాయలు వచ్చినా చాలు. ఇదిగోండి ఈ చెట్టుకు కూడా ఉన్నాయి, చాలా వరకు పండిపోయినాయి. విత్తనాలు వదులుదాం అనుకున్నా కానీ ఎక్కువ పండిపోయినాయి. ఈ పచ్చడి చేసుకోవడానికి బాగుంటాయి. నీళ్ళు పోద్దామని వచ్చేటప్పటికి చాలా వరకు పళ్ళు తినేస్తున్నాయండి. అంజూరా పళ్ళు ఒకటి, ఈ సూర్యనామచేర్రి ఒకటి, ఇలాంటివి ఏమన్నా ఉంటే తినేస్తున్నాయి. ఇదిగోండి ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చినాయో. తర్వాత డ్రాగన్ ఫ్రూట్స్కి వస్తానన్న, లేకపోతే నేను అది అక్కడ ఉన్నాయి చూడు.
ఉన్నాయి.
నన్ను కొయ్యమంటావా, నువ్వు కోస్తావా?
ఈజీ అని నువ్వు కోసి ఇలాంటివి నాకు చెప్పు.
కొయ్యి. కర్ర తీసుకురానా?
రెండున్నాయి ఇక్కడ, రెండున్నాయి.
రెండున్నాయి, అదే కొయ్యి.
తీసుకురా కర్ర, కర్ర తీసుకురా.
రెండున్నాయమ్మా, ఉండు నేను కర్ర తీసుకొస్తా ఉండు. అది కర్రతో
ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది గుచ్చుకోవడం.
అవును ఉండు కర్ర తీసుకొస్తా.
ఏం
కర్రతో దాన్ని పైకి లేపితే కొమ్మని గుచ్చుకుంటాయి నాన్న.
జాగ్రత్త, నేను తీన వీడియో నాకు ఎలాగోలా.
అవసరం లేదు, నేనేం కనిపించక్కర్లేదు.
సరే సరే, అయితే నువ్వే తీసుకో, నువ్వే తీసుకుని నువ్వే చేసుకో.
రెండు ఒకేసారి అవ్వవు కానీ
సీజన్ అయిపోయినా సరే మనకి రెండు, నేను నేను తీస్తా ఉన్నా, నేను కర్రతో పైకి లేపుతాను, నువ్వేమో తొక్కవద్దు. సీజన్ అయిపోయినా సరే మనం ఇచ్చే పోషకాలతో చూడండి డ్రాగన్ ఫ్రూట్స్ రెండు వచ్చినాయి.
అంతే. అలా పైకి లాగు.
ఒక్క నిమిషం
Right side, right side.
వచ్చిందా? వీడియో తీస్తే అవదేమో నాన్న, కింద పడిపోతాయేమో.
లేదు లేదు, ఏం కాదు, ట్రై చేద్దాం.
ఇగో వీడియోలో
ఆహా, నువ్వేం చేస్తావంటే కర్ర అటువైపు పెట్టు మొక్కకి.
లేకపోతే ఇదిగో నాన్న ఇట్లా వస్తుందేమో
ఆహా, కర్రకు అటువైపు, అదే మొక్క అటువైపు కర్ర పెట్టు. అలా లేపేసి
చెప్పానండి. ఇది ఏంటంటే పెంచడం బాగానే ఉంటుంది, అసలు నీళ్ళు ఎక్కువ పోయిపోయినా పర్వాలా, కోసేటప్పుడు మట్టుకి చాలా ఇబ్బంది.
అవదలే కానీ అక్కయ్య ఇటీ కర్ర ఇటీ.
నా మాట విన్నాను, నేను వీడియో తీస్తాను, నేను ఎలాగోలా తీస్తాను, నువ్వు ఆల్రెడీ చూసారుగా.
అవసరం అంతలో అటు వెళ్ళి అవి చూపిస్తా ఉండు, నేను వస్తా.
సరే సరే, చూసారా అండి? ఇప్పుడు వాటర్ యాపిల్ సీజన్ కాదండి మనకు. చూడండి మీకు కనిపిస్తుంది పూత వాటర్ యాపిల్ లోపల కూడా ఉంది, చూపిస్తా. అదిగోండి కొన్ని కాయలు అవుతున్నాయి. ఇదిగోండి లోపల చెట్టు నిండా పూత వచ్చేసిందండి వాటర్ యాపిల్. ఇది వచ్చేసాడండి,
వచ్చిందిలే ఇటీ.
వచ్చేసాడు, కోసుకుని వచ్చేసాడు. లోపల వైట్ ఉంటుంది దీనికి, చూసారా? ఇదిగోండి మీకు కోసి చూపించమంటే చూపిస్తాను. ఇదిగోండి ఇవి రెండు డ్రాగన్ ఫ్రూట్స్ వచ్చినాయి. కొండ మామిడేమో ఇదిగో ఇలా పెద్దవి అవుతున్నాయి. ఇది కొంచెం ఇంకా పెద్ద అయినాక పచ్చళ్ళ పడదామని పప్పులో వేసుకోవచ్చు, పచ్చళ్ళు పట్టవచ్చు. ఇదిగోండి చూసారా ఎంత గుత్తులు గుత్తులు. చాలామంది అవి పచ్చగా ఉన్న ఏం కాయలని నన్ను అడిగారు మా చుట్టాలు కూడా. కొండ మామిడి అండి, సంవత్సరం అంతా కాస్తుంది. పప్పులో వేసుకోవచ్చు, పచ్చడి పట్టుకోవచ్చు, ఉప్పు కారం వేసుకుని కూడా తినవచ్చు. ఇలా పిందెలు కూడా ఇలా కాపు వస్తుంది, మళ్ళీ వెంటనే ఇలా వస్తుంది. చూడండి ఇదండి మన గార్డెను. ఈరోజు కోసిన ఏంటంటే పచ్చిమిరపకాయలు, పళ్ళు. ప్రతి ఒక్కళ్ళు సూర్యనామచర్య పెంచుకోండి. చాలా ఇదిగో నారింజకాయలు ఉన్నాయి, ఇంకా ముగ్గలేదు కొంచెం. ఇదిగోండి కొంచెం ఇంకా ముగ్గితే కోద్దామని ఆగాను. ఇక్కడ చూడ, అయ్యో ఇది ఇరిగిపోయిందన్నా.
నాకు దానికి సంబంధం లేదు
మనం ఆహా నువ్వు గార్డెన్లోకి వచ్చావంటే ఏదో ఒకటి తిరగాల్సిందే, ఏదో ఒకటి పడాల్సిందే, అది నాకు తెలిసిపోద్ది.
అసలు. నేను
మొన్న చిక్కుడుకాయలు వచ్చావు,
అది కాదు, అసలు నేను ఇటు వచ్చానా? వీడియో మొత్తం రికార్డ్ అయింది కదా ఫస్ట్ నుంచి.
ఆహా ఇక్కడికి వచ్చావు నువ్వు, నాకు అర్థమైంది. చిక్కుడు పా చిక్కుడుకాయలు కొయ్యమన్నప్పుడు ఆ కొమ్మలన్నీ ఇరక్కొట్టావు, ఇప్పుడు ఈ వీడియో తీసేటప్పుడు ఇది ఇరక్కొట్టావు, నాకు తెలుసు నాన్న నువ్వు.
సరే అదంతా చెప్పు.
ఇదిగో ఇదిగోండి గజనిమ్మకాయలు, మొన్న నాలుగు కాయలు కోసాను. ఇదిగో చూడండి దీనికి ఎన్ని ఉన్నాయో, నాలుగు కాయలు ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎంతెంత సైజు ఉన్నాయి చూడండి గజనిమ్మకాయలు,
బాగున్నాయి బాగున్నాయి.
చాలా బాగున్నాయి. మొన్న మా తెలిసిన వాళ్ళు వచ్చినా కూడా రెండు మూడు కాయలు ఇచ్చాను.
ఇది గజనిమ్మకాయలు. తర్వాత మన దగ్గర ఈ చిక్కుడు చూపించాను కదండి మీకు అప్పుడు, ఇది ఇలా ఇలా చూపించాను కదా. ఇది కాకుండా అసలు కనుపు చిక్కుడు చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి చూసారా కనుపు చిక్కుడు ఎంత బాగుందో, ఇరిగిపోద్ది చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇది కనుపు చిక్కుడు, అటు కూడా ఉన్నాయి. ఈ తీగ అటు వెళ్ళి పాకిందండి. ఇవి మన గార్డెన్ ఇదండి. చూసారా మన గార్డెన్ ఎలా ఉందో, తక్కువ ప్లేస్లో ఇలా మనకు కావాల్సిన పళ్ళు, కూరగాయలు ఇవి ఇన్ని వచ్చినాయి. నీళ్ళు పోద్దామని వస్తే ఇలా పళ్ళు సూర్యనామచేరి. అసలు చూడండి నిజంగా ఎంత మంచి రంగు. ఇదిగో వైట్ ఎల్లో, ఇదిగో చూడండి అస్సలు ఎంత బా మంచి రంగు చూడండి. టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. ప్రతి ఒక్కళ్ళు చిన్న దాంట్లో పెంచండి, ఎన్ని కాయలు వస్తాయో. నేను ఇప్పుడు కా మామూలుగా ఒక నాలుగైదు ఉన్నాయని వచ్చానని చూపిస్తున్నాను, లేదంటే ఎనీ టైం రోజు నాలుగు కాయలు వస్తాయి. ఇదండి నా గార్డెన్లో హార్వెస్ట్ ఇంతవరకు వచ్చినాయి. ఇది మా అబ్బాయి పైకి వచ్చినప్పుడు ఏదో ఒకటి చేస్తాడు కాబట్టి ఇవాళ ఇది చేశాడు. నెంబర్ వన్ వాడు.
Thank you.
ఏం అనలేము, ఎందుకంటే మళ్ళీ తర్వాత వీడియో తీయాలి కదండి.
అది అదొక్కటే ఆపుతుంది కదా.
అదొక్కటే ఆపుతుంది, లేకపోతే చెప్పేదాన్ని. ఇదిగోండి పచ్చిమిరపకాయలు, సూర్యనామచేరి, sweet లెమను, డ్రాగన్ ఫ్రూట్స్ రెండు, మా అబ్బాయి చేసిన పనికి నారింజకాయ. ఇది ప్రతి ఒక్కళ్ళు తప్పనిసరిగా వాళ్ళకున్న ప్లేస్లో ఎంత కొంత పెంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే అండి. నా వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి. చూస్తున్నారు, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా మా సంతోషంగా ఉంది. నమస్తే.